ఈరోజు మనమొక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే జ్ఞానం. కానీ అంటే మనం పుస్తకాల్లో చదివే జ్ఞానం కాదు.
లేదా ఎవరో గట్టిగా అరిచి చెప్పే నిజాలు కూడా కాదు, అవునా?
సరిగ్గా. కొన్నిసార్లు అత్యంత లోతైన సమాధానాలు చాలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా మన దగ్గరికి ఎలా వస్తాయో చూద్దాం. మన దగ్గరున్న మూలాధారంలో ఒక అద్భుతమైన వాక్యం ఉంది. అన్ని సమాధానాలు ఉరుముల్లా రావు, కొన్ని ప్రశాంతంగా వస్తాయి. ఈ ఒక్క వాక్యం మన ఈరోజు చర్చకు పునాది అని చెప్పొచ్చు. కొన్నిసార్లు మనం పెద్ద పెద్ద అద్భుతాల కోసం, గంభీరమైన ప్రకటనల కోసం ఎదురుచూస్తాం. కానీ నిజమైన స్పష్టత ప్రశాంతతలోనే దొరుకుతుందేమో అనిపిస్తుంది.
నిజమే.
సరే, దీనిని కాస్త లోతుగా విడమర్చి చూద్దాం. మూలాధారంలో వర్ణించిన ఒక సందర్భంతో మొదలుపెడదాం. ఊహించుకోండి, ఎంతోమంది గొప్ప ఋషులు, తత్వవేత్తలు అంతా ఒకచోట చేరారు. వాళ్ల మనసులో ఒక పెద్ద ప్రశ్న ఉంది. అవును, విశ్వానికి సంబంధించిన ఒక పెద్ద ప్రశ్న. బహుశా ఈ సృష్టికి మూలమేంటి లాంటిది. వాళ్లంతా కలిసి దైవాన్ని ప్రార్థించారు. ఇలాంటి సమయంలో సమాధానం ఎలా వస్తుందని మనం ఊహిస్తాం?
సాధారణంగా అయితే ఆకాశం బద్దలైనట్టు ఒక పెద్ద ఉరుముతో కూడిన గొంతు వినిపిస్తోందని అనుకుంటాం.
అవును, ఒక దైవికమైన అధికారికమైన ఆజ్ఞ వస్తుందని, ఇదే నిజం, దీనినే పాటించండి అని చెబుతుందని ఊహిస్తాం. సినిమాల్లో కూడా మనకు అలాగే చూపిస్తారు.
నిజమే. శక్తి అంటే ప్రదర్శన, అధికారమంటే ఆధిపత్యం అని మనం అనుకుంటాం సరిగ్గా. కాని ఇక్కడ అలా జరగలేదు. అదే అసలు విషయం.
వాళ్ల ప్రార్థనకు ప్రతిస్పందన వచ్చింది, కాని అది ఉరుములా కాదు.
చాలా నిశ్శబ్దంగా వచ్చింది.
అవును, చాలా నిశ్శబ్దంగా, ఆలోచింపజేసే విధంగా, ఎంతో సంయమనంతో వచ్చింది. అది ఒక ఆజ్ఞలా లేదు. ఒక శక్తివంతమైన దైవం తన బలాన్ని నిరూపించుకుంటున్నట్టు అస్సలు లేదు.
ఒక చల్లని గాలిలా వచ్చి వాళ్లను తాకిందనమాట.
అవును.
ఇక్కడ మనం ఆగి ఒక్క క్షణం ఆలోచించాలి. సమాధానం చెప్పే పద్ధతిలోనే దాని అసలు సారాంశం దాగి ఉంది కదా?
ఖచ్చితంగా.
ఇక్కడ దేవి తన అధికారాన్ని రుజువు చేసుకోవడం లేదు. బదులుగా ఒక కొత్త దృక్పథాన్ని అందిస్తోంది. నేను చెప్పింది వినండి అని ఆజ్ఞాపించడం లేదు.
ఇలా కూడా ఆలోచించి చూడండి అని సున్నితంగా సూచిస్తున్నట్టుంది.
సరిగ్గా. అది ఒక రకమైన ఆహ్వానం. ఆ ప్రశాంతత వెనుక ఎంత లోతైన ఆత్మవిశ్వాసముందో గమనించాలి. సత్యానికి ప్రచారం అవసరం లేదు. దానికి దాని స్వంత బలముంటుంది. అది గట్టిగా అరవాల్సిన అవసరం లేదు.
అంటే శక్తి యొక్క నిర్వచనాన్నే ఇది మార్చేస్తోందన్నమాట. ఇక్కడే అసలు ఆసక్తి మొదలవుతుంది. సాధారణంగా మనం దైవత్వాన్ని లేదా శక్తిని సర్వశక్తిమంతమైనదిగా, అన్నీ నియంత్రించేదిగా చూస్తాం. కాని ఈ మూలాధారం శక్తిని ఒక స్పష్టతనిచ్చేదిగా పరిచయం చేస్తోంది.
అంటే జ్ఞానం ఎదుటివారిని లొంగదీసుకోదు, వారికి స్పష్టతనిస్తుంది, గందరగోళాన్ని తొలగించి దారి చూపిస్తుంది.
అవును, ఖచ్చితంగా. ఈ ఆలోచన Devi Bhagavatam అనే ఒక పురాతన గ్రంథం నుండి వచ్చింది. ఇందులో దైవత్వాన్ని స్త్రీ రూపంలో, అంటే ఆదిపరాశక్తిగా చూపిస్తారు.
అత్యంత శక్తివంతమైనదిగా. అవును. ఇప్పుడు ఆలోచించండి, అంతటి శక్తిస్వరూపిణి, తల్చుకుంటే విశ్వాన్నే శాసించగల దేవత ఉరుములతో సమాధానం ఇవ్వకుండా నిశ్శబ్దంగా మార్గనిర్దేశం చేయడమనేది చాలా ప్రత్యేకమైన విషయం.
ఇది శక్తి యొక్క నిర్వచనాన్ని పూర్తిగా మారుస్తుంది.
అవును, శక్తి అంటే అణుచివేయడం కాదు, వికసింపజేయడమని చెబుతుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. బలవంతంగా రుద్దిన అభిప్రాయం కంటే అవగాహన కల్పించడం గొప్పది అంటున్నారు. కాని ఆచరణలో చూస్తే మృదువుగా చెప్పే సత్యాలు ఎందుకు అంతకాలం నిలుస్తాయి? దీని వెనుక ఉన్న సైకాలజీ ఏంటి? బలవంతంగా చెప్పిన విషయాలు మనం ఎందుకు అంత త్వరగా మర్చిపోతాం లేదా తిరస్కరిస్తాం?
దీనిని మనం పెద్ద చిత్రంతో ముడిపెడితే దానికి ప్రధాన కారణం మన స్వేచ్ఛ మరియు మన గౌరవం. ఎవరైనా మనపై ఒక అభిప్రాయాన్ని బలవంతంగా రుద్దడానికి ప్రయత్నించినప్పుడు మన అహంకారం దాన్ని అడ్డుకుంటుంది. నువ్వు చెప్పేది నేనెందుకు వినాలి అనే ప్రశ్న మనలో మొదలవుతుంది.
ఒక రకమైన మానసిక ప్రతిఘటన.
సరిగ్గా. అది మనల్ని రక్షించుకోవడానికి మన మెదడు ఏర్పాటు చేసుకున్న ఒక రక్షణ కవచం లాంటిది.
నిజమే. ఎవరైనా మనల్ని పిల్లల్లా చూసి ఇది చెయ్యి, అది చెయ్యొద్దు అని చెప్తే మనకు నచ్చదు. మనం పెద్దయ్యాక కూడా అంతే.
సరిగ్గా అదే. కాని ఎవరైనా ఒక ఆలోచనను ప్రశాంతంగా ఒక సూచనగా మన ముందుంచినప్పుడు మనకు ఎంపిక చేసుకునే స్వేచ్ఛ దొరుకుతుంది.
ఆ విధానంలో మన పట్ల గౌరవం కనిపిస్తుంది.
అవును, నీకు అర్థం చేసుకునే సామర్థ్యం ఉందని నేను నమ్ముతున్నాను, ఇదిగో ఒక ఆలోచన, దీని గురించి నువ్వే ఆలోచించు అనే సందేశం అందులో ఉంటుంది. అప్పుడు మన మనసు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుంది.
అంటే అప్పుడు అది మన మనసులో ఒక విత్తనంలా పడుతుంది.
అవును, మనం దాని గురించి ఆలోచిస్తాం, మన అనుభవాలతో పోల్చి చూసుకుంటాం, చివరికి అది మన స్వంత గ్రహింపుగా మారుతుంది.
అంటే బయట నుండి రుద్దబడింది కాదు, లోపల నుండి పుట్టింది కాబట్టి అది శాశ్వతంగా నిలిచిపోతుంది.
ఖచ్చితంగా. అందుకే ప్రశాంతంగా చేసిన మార్గదర్శకత్వం బలవంతంగా రుద్దిన ఆదేశాల కన్నా ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుంది. మొన్న మా అబ్బాయికి తన గది సర్దుకోమని 10 సార్లు అరిచాను. ఏమీ జరగలేదు. చిరాకు పడ్డాడు.
సాధారణంగా జరిగేదే.
కాని కాసేపయ్యాక ప్రశాంతంగా తన దగ్గరికి వెళ్ళి, నీకు ఇష్టమైన సూపర్ హీరో బొమ్మలు పెట్టుకోవడానికి అసలు చోటే లేదు చూడు, వాటికి కొంచెం మంచి చోటిస్తే బావుంటుంది కదా అని చెప్పాను.
అప్పుడు
5 నిమిషాల్లో గది మొత్తం శుభ్రం చేశాడు.
ఇది నాకు ప్రత్యక్ష అనుభవం. నేను ఆదేశించలేదు, ఒక అవసరాన్ని చూపించాను. పరిష్కారం వాడే కనుక్కున్నాడు.
అద్భుతమైన ఉదాహరణ. అయితే దీనికి కొన్ని మినహాయింపులు ఉండొచ్చు కదా? కొన్ని సందర్భాల్లో, ఉదాహరణకు ఒక అత్యవసర పరిస్థితిలో.
అవును, కరెక్ట్.
లేదా పిల్లల భద్రత విషయంలో ప్రశాంతమైన మార్గదర్శకత్వం సరిపోదు కదా? అక్కడ ఖచ్చితమైన, గట్టి ఆదేశం అవసరం కాదా?
చాలా మంచి ప్రశ్న.
అంటే జాగ్రత్త, అక్కడ నిప్పుంది, ముట్టుకోవద్దు అని గట్టిగా చెప్పాలి కాని నిప్పు గురించి నీ అభిప్రాయమేంటి అని చర్చించలేం కదా?
లేదు లేదు, అస్సలు చర్చించలేం. మీరు చెప్పింది 100కి 100% నిజం. తక్షణ ప్రమాదం ఉన్నప్పుడు స్పష్టమైన మరియు ఖచ్చితమైన ఆదేశం అవసరం. అక్కడ చర్చకు సమయం ఉండదు.
అయితే
అయితే మనం మాట్లాడుకుంటున్నది సాధారణ జీవితంలో నేర్చుకునే ప్రక్రియ గురించి, సంబంధాల గురించి మరియు దీర్ఘకాలిక మార్పు గురించి.
ఓకే.
ఆ నిప్పు ఉదాహరణలనే చూస్తే, ప్రమాదం తప్పిన తరువాత నిప్పు ఎందుకు ప్రమాదకరమైనదో, దానివల్ల కలిగే నష్టాలేంటో ప్రశాంతంగా వివరిస్తే భవిష్యత్తులో అలాంటి ప్రమాదాలు జరగకుండా శాశ్వతమైన అవగాహన కల్పించవచ్చు.
అంటే సందర్భాన్ని బట్టి విధానం మారుతుంది.
ఖచ్చితంగా. కానీ శాశ్వతమైన మార్పు తీసుకురావడానికి మాత్రం ప్రశాంతమైన మార్గదర్శకత్వమే సరైన మార్గం.
అయితే ఈ మొత్తం చర్చ నుండి మనం మన జీవితంలోకి తీసుకోవాల్సిన ముఖ్యమైన సూత్రాలేంటి? మన మూలాధారం ఆధారంగా కొన్ని కీలకమైన ఆలోచనలను ఒకసారి చూద్దామా?
తప్పకుండా.
నాకు మొదటగా గుర్తొచ్చేది, జ్ఞానం తొందరపడదు, అది మనస్సు సిద్ధంగా ఉన్నప్పుడు వస్తుంది.
అవును, ఇది చాలా లోతైన సూత్రం. దీని అర్థం మనం ఒక విషయాన్ని నేర్చుకోవడానికి మానసికంగా సిద్ధంగా ఉండాలి.
అంటే రిసెప్టివ్గా ఉండాలి.
అవును. కొన్నిసార్లు ఒక సమస్యకు పరిష్కారం మన కళ్ల ముందే ఉంటుంది, కానీ దాన్ని చూడటానికి మన మనసు ఒప్పుకోదు. ఎందుకంటే మన మనసు గందరగోళంతో, ఆందోళనతో నిండిపోయి ఉంటుంది.
ఒక నిండుగా ఉన్న గ్లాస్లో కొత్తగా నీళ్లు పోయలేం కదా, అలాగే.
సరిగ్గా. ఒక ఆహా క్షణాన్ని మనం బలవంతంగా సృష్టించలేం. దాన్ని స్వీకరించడానికి మనస్సు తగినంత నిశ్శబ్దంగా, ఖాళీగా ఉండాలి. జ్ఞానం ఒక అతిథి లాంటిది. అది తలుపు తడుతుంది, కాని తలుపును బద్దలు కొట్టుకుని లోపలికి రాదు.
మనసు సిద్ధంగా ఉండాలని ఈ ఆలోచన చాలా ఆసక్తికరంగా ఉంది. బహుశా అందుకే ఏమో ప్రశాంతంగా చెప్పినవే ఎక్కువ కాలం గుర్తుంటాయి. ఇది మన మూలాధారంలోని మరో కీలకమైన అంశం కదా.
ఏంటది?
అదే, ప్రశాంతమైన మార్గదర్శకత్వం బలం కంటే ఎక్కువ కాలం ఉంటుంది.
ఖచ్చితంగా. ఇది నియంత్రణకు మరియు ప్రభావానికి మధ్య ఉన్న తేడాను స్పష్టం చేస్తుంది. బలం లేదా అధికారం ద్వారా మనం ఒకరిని తాత్కాలికంగా నియంత్రించవచ్చు. ఒక బాస్ తన అధికారాన్ని ఉపయోగించి ఉద్యోగి చేత పనిచేయించవచ్చు.
కాని అది బయటి నుండి వచ్చే ఒత్తిడి.
అవును. ఆ బాస్ లేనప్పుడు లేదా ఆ ఒత్తిడి తొలగిపోగానే ఆ పని పట్ల ప్రేరణ కూడా పోతుంది. కానీ ప్రశాంతమైన మార్గదర్శకత్వం ద్వారా కలిగే ప్రభావం అంతర్గతమైనది.
ఒక మంచి మేనేజర్ తన టీం సభ్యులకు స్ఫూర్తినిచ్చి ఆ పని యొక్క ప్రాముఖ్యతను అర్థమయ్యేలా చేస్తే వాళ్ళు ఆ పనిని స్వంతంగా, ఇష్టంగా చేస్తారు. అది వారి ఆలోచనా విధానాన్ని మారుస్తుంది. అది శాశ్వతమైన మార్పుకు దారితీస్తుంది.
అంటే నిజమైన నాయకత్వం అంటే ప్రజలను నియంత్రించడం కాదు, వారిని ప్రభావితం చేయడం.
సరిగ్గా.
ఇక చివరి సూత్రం ఈ రోజుల్లో మనందరికీ చాలా అవసరమన్నది అనిపిస్తోంది. నిశ్శబ్ద శ్రద్ధలో స్పష్టత పెరుగుతుంది.
హో, ఇది చాలా ముఖ్యం.
సోషల్ మీడియా నోటిఫికేషన్లు, సమాచారం, ఇలాంటి పరిస్థితుల్లో స్పష్టంగా ఆలోచించడం చాలా కష్టంగా మారింది.
నిజమే. ఇది కేవలం బయటి శబ్దాల గురించి మాత్రమే కాదు, మన లోపల జరిగే నిరంతర సంభాషణ గురించి కూడా.
మనసులో జరిగే గోల.
అవును, మన మనసు ఎప్పుడూ ఆగకుండా మాట్లాడుతూనే ఉంటుంది. గతం గురించి చింతిస్తూ, భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటుంది. ఈ అంతర్గత కోలాహలంలో మన అంతరాత్మ చెప్పేది మనం వినలేం. నిశ్శబ్దంగా శ్రద్ధ పెట్టడం అంటే ఆ అంతర్గత, బాహ్య శబ్దాలను కాసేపు పక్కనబెట్టి ప్రస్తుత క్షణంపై దృష్టి పెట్టడం. అది ఉదయాన్నే చేసే 5 నిమిషాల ధ్యానం కావచ్చు,
ప్రశాంతంగా ఒక కప్పు కాఫీ తాగడం కావచ్చు, లేదా ప్రకృతిలో నడవడం కావచ్చు.
ఏదైనా కావచ్చు.
ఆ నిశ్శబ్దంలోనే మన ఆలోచనలు ఒక కొలిక్కొస్తాయి. సమస్యలకు కొత్త పరిష్కారాలు దొరుకుతాయి. మనకు నిజంగా ఏం కావాలో స్పష్టత వస్తుంది. ఇది మనని మనం లోతుగా వినడానికి ఒక అవకాశం లాంటిది.
అవును, ఇతరులవ వినడం ఎంత ముఖ్యమో మనల్ని మనం వినడం కూడా అంతే ముఖ్యం. ఆ నిశ్శబ్దంలోనే అది సాధ్యమవుతుంది.
ఈ చర్చను ముగించే ముందు ఈ మొత్తం దృక్పథాన్ని సంగ్రహించే ఒక అందమైన వాక్యం మన మూలాధారంలో ఉంది. తర్వాత వచ్చేది ఆదేశం కాదు, అవగాహన.
వావ్!
ఈ ఒక్క వాక్యం మొత్తం సారాంశాన్ని చెప్తుంది. ఇది ఏమి ఆలోచించాలో చెప్పడం నుండి ఎలా అర్థం చేసుకోవాలో మార్గనిర్దేశం చేయడం వైపు ఒక మార్పు.
చాలా బాగా చెప్పారు. ఆదేశం ఒక ముగింపు. అది చర్చను, ఆలోచనను అక్కడితో ఆపేస్తుంది. కానీ అవగాహన ఒక ప్రారంభం. అది కొత్త ఆలోచనలకు, కొత్త ప్రశ్నలకు దారితీస్తుంది.
కొత్త ఆవిష్కరణలకు దారితీస్తుంది.
అవును, జ్ఞానం యొక్క అంతిమ లక్ష్యం మనకు అన్ని సమాధానాలు ఇవ్వడం కాదు, సరైన ప్రశ్నలు అడిగే సామర్థ్యాన్ని ఇవ్వడం, మనల్ని మనం అర్థం చేసుకునేలా చేయడం.
అయితే ఈ సూత్రం, అంటే లొంగ తీసుకోవడం కాదు, స్పష్టతనివ్వడం, మన రోజువారీ జీవితంలో మనకు ఎలా ఉపయోగపడుతుంది?
ఎన్నో విధాలుగా. ఉదాహరణకు, మనం ఎవరితోనైనా విభేదించినప్పుడు వాళ్లను వాదనలో ఓడించడానికి ప్రయత్నించకుండా మన దృక్పథాన్ని ప్రశాంతంగా, స్పష్టంగా వివరించడానికి ప్రయత్నిస్తే ఎలా ఉంటుంది?
అంటే మన పిల్లలకు ఎప్పుడూ ఆదేశాలివ్వడానికి బదులుగా వారు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన విలువలను, అవగాహనను కల్పిస్తే ఎలా ఉంటుంది అని కూడా ఆలోచించవచ్చు.
సరిగ్గా. ఇది మనల్ని మనం ప్రశ్నించుకునేలా చేస్తుంది. నిజమైన ప్రభావం ఎక్కడ ఉంది? అధికారంలో ఉందా లేక అవగాహనలో ఉందా?
అంటే మన సంభాషణల లక్ష్యం గెలవడం కాదు, అవగాహన పెంచుకోవడం అవ్వాలి.
సరిగ్గా. మూలాధారం ప్రకారం సమాధానం చాలా స్పష్టంగా ఉంది.
నిజమైన శాశ్వతమైన ప్రభావం అవగాహనలోనే ఉంది.
బహుశా ఈరోజు మనం ఆగి ఆలోచించాల్సిన విషయం ఇదేనేమో.
ఏంటది?
మన జీవితంలో మనం ఆదేశాలలో అనుసరిస్తున్నామా, లేక అవగాహనను వెతుకుతున్నామా? అలాగే ఇతరులకు మనం ఆదేశాలు ఇస్తున్నామా, లేక అవగాహనను పంచుతున్నామా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు అవి కూడా మనల్ని నిశ్శబ్దంగా వెతుక్కుంటూ వస్తాయి కదా.